మీరు
పెట్టండి.
ఇది చాలా ఇది ఎస్సీపేట మనకి కొత్తపల్లి అనేది గొడవ పెట్టాము.
ఎలా ఇచ్చేస్తారు అలాగా? ఆ, ఎన్నో సంవత్సరాల నుంచి
ఆ పక్కన పెట్టుకోవచ్చు సార్, అవతల రోడ్డు నుంచి వెళ్తే ఎలాగ కాపులు కొత్త చోట ఉంది, అక్కడ పెట్టుకోవచ్చు కదా సార్.
అవతల పక్కన పెట్టుకోమనండి, అసలు మేము అబ్జెక్షన్ పెట్టం.
ఎందుకు కావాలని పెట్టుకోండి, లోపల
పెట్టుకోవచ్చు కదండి, కాలువ
కాలువతలు పెట్టమనండి,
షాపింగ్ పడతాయి అర్ధరాత్రి అర్ధరాత్రి ఇంత గొడవలు సృష్టించారు సార్.
పెట్టుకోవచ్చు కదా,
కాలువతలు పెట్టమనండి, అసలు అబ్జెక్షన్ పెట్టం మేము.
అలా ఎందుకు అలా అసలు ఎందుకు వచ్చింది ఇంతవరకు లేదు?
కాలువ పెట్టుకోమనండి.
ముప్పై సంవత్సరాలు ఎవరు మాట్లాడలేదు, ముప్పై సంవత్సరాలు ఎలా ఎందుకు ఇలా పెట్టాలనుకున్నారు సార్?
ఇదివరకు కాపు వర్గమండి అది.
ఇండియా ఫ్లాగ్ పీకేసి పెట్టడం ఏంటండి అయినా?
ఉన్న మొత్తం మొత్తం మీద మాట్లాడదు, మొత్తం ఉన్న మొత్తం మంది మా ఎస్సీ వాళ్ళు ఉంటారు.
జాతీయ జెండా ప్లేస్ లేకుండా
వాళ్ళు కాపులు పెట్టి పెట్టుకోవచ్చు సార్. అవతలకి వెళ్ళి అలా కాలువలు పెట్టుకోమంటే అవతల
ఆ, కాలువతలు కూడా పెట్టుకోమనండి,
కాలువ పెట్టుకోవచ్చు కదండి.
చూడడం కాదు, పెట్టుకోమంటే కాదు ఎవరన్నా.
కాలువతలు పెట్టుకోమనండి.
విగ్రహం వద్దండి, తీసేయండి. మాకు విగ్రహం వద్దండి, మాకు విగ్రహం వద్దు,
నాకు ఆ విగ్రహం నాకు ఆ విగ్రహం
విగ్రహం వద్దండి అంతే,
ఆ, ఇది ఒకటే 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 ఈ సెక్షన్ చదవండి, ఈ సెక్షన్ చదువుకోండి, మీకు తెలుసు కదా.
విగ్రహం వద్దంతే.
ఒక్క వర్గం ఒప్పుకోకపోతే దసరా ఒక్కటే పెట్టడానికి లేదమ్మా. బా, అందుకే చెప్తాను కదా.
ఒక్కరే మాట్లాడండి దయచేసి.
ఆ. అదే సెక్షన్ మాకు పెట్టండి చెప్పు. అదే బస్ స్టాండ్ కూడా మేము కట్టించాను గత సంవత్సరాలుగా. మేమే ఆగస్టు పదిహేను అన్ని చేస్తాం. ఇన్ని సంవత్సరాలు లేదు, ఇప్పుడు ఫీలింగ్ ఎక్కువైపోయింది.
ఆగస్టు పదిహేను ఇప్పుడు చేస్తున్నారు అక్కడ, దిమ్మగడ్డ ఆగస్టు పదిహేను ఇప్పుడు చేస్తున్నారు.
వాళ్ళు మళ్ళీ పోస్టులు కూడా పెట్టారండి మా మీద, నే- నేమ్ మార్చేశారు.
ఇంచుమించు అరవై డెబ్బై అరవై దాటేస్తున్నాయి అప్పటి నుంచి
పెట్టాలనుకున్న ఎప్పుడో పెట్టాలండి, ఇప్పుడు కాదు.
అవును.
కొత్తపేట అండి ఇక్కడ. మరి గ్రామం కొత్తపేట అండి ఇది.
ఇప్పుడు అధికార మతంతో ఉన్నారండి ఇప్పుడు.
మరి అప్పుడు రంగపేట అంటే ఎలా కుదురుతుంది?
మంచి చెయ్యాలని ప్రాణాలు కోల్పోయి జరిగితే బొమ్మ ఆ ఘర్షణలో రంగగారి చెయ్యి కూడా విరిగిపోవడం జరిగిందండి. స్థలాలన్నీ కూడా మాయేనండి, మేము ఎవరి స్థలాల్లో పెట్టడం లేదండి. నాలుగు పక్కలా కూడా ఈ సైడ్ అండి మరి పోతురాజు లక్ష్మీనారాయణ గారిదండి, ఆ సైడు గుండుబోల నాగ్ గారిదండి, అవతల సైడు బెల్లంకొండ సత్యనారాయణ గారిదండి, యువతల సైడు లుక్ సత్యనారాయణ గారిదండి. అవతల సైడు ఇల్లులు కట్టుకున్నటువంటి వ్యక్తులు కూడా మా పూర్వీకులు వారికి స్థలం ఇవ్వడం జరిగిందండి. ఆ స్థలాల్లో కూడా ఇంకా రిజిస్ట్రేషన్ కూడా అవ్వలేదండి. అవతల వారికి మరి మేము బొమ్మ పెట్టుకుంటే ఏంటి ప్రాబ్లం అనేది మాకు తెలియదండి. గతంలో వారు అంబేద్కర్ బొమ్మ పెట్టుకున్నారండి. వారు స్థలం మాది కాబట్టి మా వాళ్ళని అడిగి మరి మేము బొమ్మ పెట్టుకుంటున్నామంటే మేము ఎంతో వారికి సహకరించి బొమ్మ పెట్టుకోవడానికి మా బడ్డీ ఉంటే సోడా బడ్డీ ఖాళీ చేసి వారికి ఇవ్వడం జరిగిందండి. దాంట్లో వారు ఆ విగ్రహం పెట్టుకోవడం జరిగింది. మేము పూర్తి స్థాయిలో వారికి మద్దతు ఇచ్చాం. మరి ఎటువంటి మా బడ్డీ ఖాళీ చేసి పెట్టుకుంటున్నాం.